హలో ఎవ్రీవన్, మీరు superman గురించి విన్నారు కదా. అతను ఒక సామాన్య మానవుడు కాదు, ఒక సూపర్ హీరో. ఆకాశంలో ఎగురుతూ అన్యాయంతో పోరాడే ఈ కిరీటం లేని రాజు గత 85 సంవత్సరాలుగా మన హృదయాలను ఆకర్షిస్తున్నాడు. నీలిరంగు దుస్తులు, ఎరుపు రంగు కేప్, ఛాతిపై ఎస్ చిహ్నం, ఇవన్నీ superman ని చూస్తే గుర్తొచ్చే లక్షణాలు. కానీ ఈ superman ఎలా సృష్టించబడ్డాడు? అతను ఎందుకు ఇంత ప్రజాదరణ పొందాడు? అలాగే 2025లో వస్తున్న కొత్త superman సినిమా గురించి ఏమిటి ఈ సందడి? ఈ వీడియోలో మనం superman యొక్క సృష్టి, అతని ప్రజాదరణ, సినిమా చరిత్ర మరియు కొత్త సినిమా గురించి వివరంగా తెలుసుకుందాం. superman అనేది ఒక సాధారణ కథ కాదు, అతను ఒక సాంస్కృతిక చిహ్నం. 1938లో అమెరికాలో DC comics ద్వారా superman మొదటిసారి ప్రవేశపెట్టబడ్డాడు. ఈ కథ పాత్రని సృష్టించిన వారు జెర్రీ సీగల్ మరియు జో షస్టర్. వీరిద్దరూ వలసదారుల కుటుంబాల నుండి వచ్చిన యువకులు. అలాగే వారి జీవితంలోని అనుభవాలు superman ని సృష్టించటంలో కీలక పాత్ర పోషించాయి. 1930లలో అమెరికా గ్రేట్ డిప్రెషన్లో ఉంది. ప్రజలు ఆర్థిక సంక్షోభం, నిరుద్యోగం, అనిశ్చితత్వంతో బాధపడుతున్నారు. ఈ సమయంలో సీగల్ మరియు షస్టర్ ఒక సాధారణ హీరోని సృష్టించాలని నిర్ణయించారు. ఒక అన్యగ్రహ జీవి భూమిపై మానవుడిగా పెరిగి అన్యాయంతో పోరాడే వ్యక్తి superman. ఒక అన్యగ్రహం krypton నుంచి వచ్చిన కల్లెల్ భూమిపై క్లార్క్ కెంట్గా పెరిగాడు. అతను అసాధారణ శక్తులు, ఎగరటం, అపారమైన బలం, ఎక్స్రే దృష్టి అతన్ని ఒక ఐకానిక్గా మార్చాయి. superman మొదటిసారి ఆక్షన్ కామిక్స్లో 1938లో కనిపించాడు. ఈ కామిక్ బుక్ కేవలం 10 సెంట్లకు విక్రయించబడింది. కానీ ఇప్పుడు దాని విలువ మిలియన్ డాలర్లలో ఉంది. సీగెల్ మరియు షస్టర్ ఒక వలసదారుడి కథను చెప్పాలనుకున్నారు. ఒక వ్యక్తి తన సొంత గుర్తింపును కనుగొనటానికి, సమాజంలో అనుగుణంగా జీవించటానికి ప్రయత్నిస్తాడు. క్లార్క్ కెంట్ ఒక సాధారణ రిపోర్టర్గా, superman ఒక సూపర్ హీరోగా ఉండటం ఈ గుర్తింపును సూచిస్తుంది. superman యొక్క సృష్టి వెనుక బైబిల్ కథలు, గ్రీక్ పురాణాలు మరియు సైన్స్ ఫిక్షన్ ప్రభావం ఉంది. ఉదాహరణకు కలెల్ని భూమికి పంపటం మోషే కథను పోలి ఉంటుంది. ఒక శిశువును రక్షించటానికి నదిలో పడవలో పంపినట్లు. అలాగే హెర్క్యులస్ వంటి గ్రీకు హీరోల బలం superman శక్తులకు స్ఫూర్తినిచ్చింది. సీగెల్ మరియు షస్టర్ ఈ అంశాలను కలిపి అమెరికన్ డ్రీమ్ను ప్రతిబింబించే ఒక కథా పాత్రను సృష్టించారు. ఎవరైనా కష్టపడితే గొప్ప విజయం సాధించవచ్చు. superman ఎందుకు ఇంత ప్రజాదరణ పొందాడు? అతను కేవలం ఒక కామిక్ బుక్ హీరో కాదు, అతను ఒక సాంస్కృతిక చిహ్నం. అతని ప్రజాదరణకు కారణాలను వివరంగా చూద్దాం. 1938లో రెండో ప్రపంచ యుద్ధం ఆరంభంలో ఉంది. ప్రజలకు ఒక హీరో అవసరం. ఎవరో ఒకరు నీతి, న్యాయం, ఆశ కోసం నిలబడతారు.
superman ఈ ఆకాంక్షలను ప్రతిబింబించాడు. అతను అమెరికన్ విలువైన నిజాయితీ, ధైర్యం మరియు న్యాయం కోసం నిలబడ్డాడు. అతని నీలి దుస్తులు, ఎరుపు క్యాప్ అమెరికా జెండా రంగులను పోలి ఉండటం కాకతాళీయం కాదు. superman కేవలం కామిక్ బుక్లలోనే ఆగలేదు. 1940లలో అతను రేడియో షోలు, యానిమేటెడ్ షార్ట్ ఫిలింలు మరియు సీరియల్ సినిమాల ద్వారా ప్రజలకు చేరాడు. మార్క్స్ ఫిష్లర్ స్టూడియోస్ 1941, 1943లో నిర్మించిన superman యానిమేటెడ్ షార్ట్లు అతని ప్రజాదరణను మరింత పెంచాయి. ఈ షార్ట్ ఫిలింలు అతను ఎగరటం, శక్తులను అద్భుతంగా చూపించాయి మరియు ఇవి ఆధునిక యానిమేషన్ మార్గదర్శకాలుగా నిలిచాయి. ఈ యానిమేషన్లు 2025 superman సినిమాకు కూడా స్ఫూర్తిగా నిలిచాయి. దీని గురించి మనం తర్వాత చర్చిస్తాం. 1950లలో అడ్వెంచర్ ఆఫ్ superman టీవీ సిరీస్లో జార్జ్ రీవ్స్ superman గా నటించారు. ఇది అమెరికా ఇళ్లలో superman ని ఒక గృహనామంగా మార్చింది. 1978లో వచ్చిన క్రిస్టోఫర్ రీవ్ నటించిన Superman the movie Superman hero సినిమాలను ఒక కొత్త స్థాయికి తీసుకెళ్లింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 300 మిలియన్లను ఆర్జించింది మరియు రీవ్ యొక్క superman ఒక ఐకానిక్ చిత్రంగా నిలిచింది. superman యొక్క కథ ఒక అన్యగ్రహ జీవి భూమిపై మానవత్వాన్ని స్వీకరించడం ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ఆకర్షించింది. తెలుగు సినిమాలలో మనం చూసే హీరోలు, ఉదాహరణకు బాహుబలిలో ప్రభాస్ లాంటి వారు ఒక గొప్ప లక్ష్యం కోసం పోరాడతారు. అదేవిధంగా superman యొక్క నీతి, ధైర్యం మరియు త్యాగం తెలుగు ప్రేక్షకులను కూడా ఆకర్షిస్తాయి. అతని కథ ఒక వలసదారుడిగా, ఒక బయటవాడిగా ఉండటం మన భారతీయ సంస్కృతిలోని కొన్ని కథలతో సమానంగా ఉంటుంది. ఉదాహరణకు రామాయణంలో రాముడు తన ధర్మం కోసం పోరాడినట్లు. superman సినిమాలు గత 80 సంవత్సరాలుగా ఒక అద్భుతమైన ప్రయాణాన్ని కలిగి ఉన్నాయి. మొదటి సినిమాల నుంచి 2025లో వస్తున్న జేమ్స్ గన్ దర్శకత్వంలోని సినిమా వరకు superman సినిమాలు ఎలా రూపొందాయో చూద్దాం. మొదటి సినిమాలు 1948లో superman సీరియల్ సినిమాలు కిర్క్ అలియన్ నటనతో విడుదలయ్యాయి. ఈ సీరియల్స్ 15 ఎపిసోడ్లుగా థియేటర్స్లో చూడబడ్డాయి. అలాగే superman ని ఒక సినిమా హీరోగా పరిచయం చేశాయి. ఈ సీరియల్స్ బడ్జెట్ తక్కువగా ఉన్నప్పటికీ అవి అతని ప్రజాదరణను పెంచాయి. 1951లో Superman and the Mole Man అనే సినిమా జార్జ్ రీవ్స్ నటనతో వచ్చింది. ఇది తర్వాతి టీవీ సిరీస్కు మార్గం సుగమం చేసింది. క్రిస్టోఫర్ రీవ్ ఎరా 1978లో వచ్చిన Superman the movie super hero సినిమాలను ఒక కొత్త స్థాయికి తీసుకెళ్లింది. రిచర్డ్ డోనర్ దర్శకత్వంలో క్రిస్టోఫర్ రీవ్ superman గా, మార్లోన్ బ్రాండో జోరెల్గా, జీన్ హ్యాక్మెన్ లెక్స్ లూథర్గా నటించారు. ఈ cinema special effects, John Williams సంగీతం మరియు రీవ్ యొక్క నటనతో ప్రేక్షకులను ఆకర్షించింది. ఈ సినిమా 55 మిలియన్ల బడ్జెట్తో 300 మిలియన్లు ఆర్జించింది. ఈ cinema sequels Superman 2, superman 3 మరియు Superman 4 the quest for peace వచ్చాయి. superman 2 కూడా విజయవంతమైంది. కానీ తర్వాతి సినిమాలు బడ్జెట్ కోతలు, దర్శకత్వ మార్పుల కారణంగా విమర్శలను ఎదుర్కొన్నాయి. superman 4 అణు నిరాయుధీకరణ సందేశంతో వచ్చినప్పటికీ దాని తక్కువ బడ్జెట్ కారణంగా విజయం సాధించలేదు. ఆధునిక సినిమాలు 2006లో బ్రయాన్ సింగర్ దర్శకత్వంలో superman రిటర్న్స్ వచ్చింది. బ్రాండన్ రౌత్ superman గా నటించారు. ఈ సినిమా క్రిస్టోఫర్ రీవ్ సినిమాలకు నీరాజనం పలికినప్పటికీ 270 మిలియన్ల బడ్జెట్తో 391 మిలియన్లు మాత్రమే ఆర్జించింది మరియు సీక్వెల్స్ రద్దయ్యాయి. 2013లో జాక్స్ స్పైడర్ దర్శకత్వంలో మ్యాన్ ఆఫ్ స్టీల్ వచ్చింది. హెన్రీ కావిల్ superman గా నటించాడు. ఈ సినిమా DC extended universe ఆరంభమైంది. 225 మిలియన్ల బడ్జెట్తో 668 మిలియన్లు ఆర్జించిన ఈ సినిమా superman ని మరింత గ్రీటీ ఆధునిక హీరోగా చూపించింది. అయితే ఈ సినిమా దాని డార్క్ టోన్ కారణంగా కొంత విమర్శలను ఎదుర్కొంది. బాట్మ్యాన్ వర్సెస్ superman మరియు జస్టిస్ లీగ్లో కావిల్ తిరిగి superman గా కనిపించాడు. కానీ ఈ సినిమాలు మిశ్రమ స్పందనలు పొందాయి. 2025 superman సినిమా ఒక కొత్త శకం. 2025 జూలై 11న విడుదల కానున్న కొత్త superman సినిమా DC యూనివర్స్లో మొదటి చిత్రం. జేమ్స్ గన్ రచన మరియు దర్శకత్వంలో ఈ సినిమా superman ని ఒక కొత్త దృక్కోణంలో చూపిస్తుంది. ఈ సినిమా గురించి వివరంగా తెలుసుకుందాం. స్టోరీ మరియు థీమ్. ఈ సినిమా క్లార్క్ కెంట్ superman యొక్క జీవితంపై దృష్టి సారిస్తుంది. అతను తన క్రిప్టానియన్ వారసత్వాన్ని స్మాల్ విల్లే కాన్స్లోని మానవ కుటుంబంతో సమన్వయం చేయటానికి ప్రయత్నిస్తాడు. ఈ సినిమా నీతి, న్యాయం మరియు ఆశలను సమకాలీన ప్రపంచంలో పరీక్షిస్తుంది. ఇక్కడ ఈ విలువలు పాత ఫ్యాషన్గా భావించబడతాయి. జేమ్స్ గన్ ఈ సినిమాను all star Superman comic series నుండి స్ఫూర్తి పొందాడు. ఇది superman యొక్క మానవత్వం మరియు అతని అసాధారణ శక్తులను సమతుల్యం చేస్తోంది. ఈ సినిమాలో లెక్స్ లూథర్, లోయిస్ లేన్, అలాగే జిమ్మీ ఓల్సెన్ మరియు క్రిప్టో the super dog వంటి పాత్రలు ఉన్నాయి. గన్ ఈ సినిమాను మానవ మరియు అద్భుతమైన కథగా వర్ణించాడు. ఇందులో క్రిప్టో, కైజు మార్షల్ ఆర్ట్స్ మరియు సైన్స్ అండ్ సోర్సరీ వంటి అంశాలు ఉన్నాయి. ఇది 1940ల మార్క్స్ ప్లీషర్ యానిమేషనల్ నుండి స్ఫూర్తి పొందాయి. ఈ సినిమా ఇంగ్లీష్, హిందీ, తమిళం మరియు తెలుగు భాషల్లో విడుదల కానుంది. ఇది తెలుగు ప్రేక్షకులకు సులభంగా అందుబాటులో ఉంటుంది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో బాహుబలి లాంటి ఎపిక్ సినిమాలు గ్లోబల్ ఆడియన్స్ను ఆకర్షించాయి మరియు superman సినిమా కూడా అదే విధమైన గ్రాండ్ విజన్ను అందిస్తుంది. superman యొక్క ధర్మం కోసం పోరాడే స్వభావం రామాయణం లేదా మహాభారతంలోని హీరోలను గుర్తు చేస్తుంది. ఇది తెలుగు ప్రేక్షకులకు ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ సినిమా superman ని ఒక ఆధునిక హీరోగా చూపిస్తుంది. అతను సమకాలీన సమస్యలను ఎదుర్కొంటాడు. జేమ్స్ గన్ యొక్క దర్శకత్వం అతని గార్డియన్స్ ఆఫ్ the Galaxy సినిమాలలో చూపించిన హాస్యం మరియు హృదయాన్ని కలిగి ఉంటుంది. ఈ సినిమా DCEU యొక్క డార్క్ టోన్ నుండి భిన్నంగా ఆశావాదంగా మరియు మానవత్వంపై దృష్టి సారిస్తుంది. అలాగే క్రిప్టో the super dog లాంటి అంశాలు ఈ సినిమాకు ఒక ఫన్ ఎలిమెంట్ను జోడిస్తాయి. superman కేవలం ఒక సూపర్ హీరో కాదు, అతను ఒక సాంస్కృతిక చిహ్నం. అతను సినిమాలు, టీవీ షోలు, కామిక్స్, యానిమేషన్లు మరియు మర్చెండైజింగ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ఆకర్షించాయి. అతని ఎస్ చిహ్నం నీతి మరియు ఆశ కోసం నిలబడుతుంది. తెలుగు సినిమా ప్రేక్షకులకు superman యొక్క కథ ఒక హీరో యొక్క ధర్మం కోసం పోరాడే స్ఫూర్తిని ఇస్తుంది. ఇది మన సొంత కథలలోని హీరోలతో సమానంగా ఉంటుంది. superman సినిమాలు 2.5 బిలియన్ల కంటే ఎక్కువ బాక్సాఫీస్ కలెక్షన్లను ఆర్జించాయి. అతని కథలు జపాన్ యొక్క యానిమే నుండి భారతదేశం యొక్క సినిమాల వరకు హీరో కథలను ప్రభావితం చేశాయి. ఉదాహరణకు బాహుబలి లాంటి తెలుగు సినిమాలు ఒక హీరో యొక్క గొప్ప లక్ష్యాన్ని చూపిస్తాయి. ఇది superman యొక్క నీతితో సమానంగా ఉంటుంది. 2025 సినిమా సూపర్ మ్యాన్ని ఒక ఆధునిక హీరోగా చూపిస్తుంది. అతను సమాజంలోని సందేహాలను, సైన్స్ మరియు టెక్నాలజీ యొక్క ప్రభావాన్ని ఎదుర్కొంటాడు. ఈ సినిమా లెక్స్ లూథర్ను ఒక టెక్ బిలియనీర్గా చూపిస్తుంది. ఇది ఆధునిక సమాజంలో టెక్ దిగ్గజాల ప్రభావాన్ని ప్రతిబింబిస్తుంది. తెలుగు ప్రేక్షకులకు superman ఎందుకు ఆకర్షణీయంగా ఉంటాడు? మన సినిమాలలో హీరోలు తమ కుటుంబం, సమాజం కోసం త్యాగం చేస్తారు. superman కూడా అదే చేస్తాడు. అతను తన శక్తులను మానవత్వం కోసం ఉపయోగిస్తాడు. 2025 సినిమా తెలుగు డబ్బింగ్తో విడుదల కానుంది. కాబట్టి మనం సూపర్ మ్యాన్ని మన భాషలో ఆస్వాదించవచ్చు. అలాగే ఈ సినిమా యొక్క భావోద్వేగ కథ, యాక్షన్ సన్నివేశాలు మరియు స్పెషల్ ఎఫెక్ట్స్ తెలుగు సినిమా అభిమానులను ఆకర్షిస్తాయి. superman అనేది కేవలం ఒక కథ పాత్ర కాదు. అతను ఆశ, ధైర్యం మరియు మానవత్వం యొక్క చిహ్నం. 1938లో ఒక కామిక్ బుక్లో పుట్టిన ఈ హీరో 2025లో ఒక కొత్త సినిమాతో మళ్ళీ ప్రపంచాన్ని ఆకర్షించబోతున్నాడు. జేమ్స్ గన్ యొక్క ఈ కొత్త సినిమా superman యొక్క మానవత్వాన్ని, అతని శక్తులను మరియు అతను ఆధునిక సవాళ్లను అద్భుతంగా చూపిస్తుంది. తెలుగు ప్రేక్షకులకు ఈ సినిమా ఒక ఎమోషనల్ యాక్షన్ ప్యాక్డ్ అనుభవంగా ఉంటుంది. మీరు ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారా? మీకు superman గురించి ఏ భాగం బాగా నచ్చింది? కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ స్నేహితులతో షేర్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. బాయ్.